ఈ అందమైన బ్లాక్ ప్రింట్ వస్త్రాన్ని చూడండి. వస్త్రంపై డిజైన్లను రూపొందించడానికి ఇది చాలా పాత మరియు ఆహ్లాదకరమైన మార్గం. ఈరోజు మీరు ఇలాంటి వస్త్రాన్ని డిజైన్ చేయబోతున్నారు. ఏదైనా డ్రెస్, స్కర్ట్, షర్ట్ లేదా సల్వార్ కమీజ్ కోసం. మీకోసం ఛాలెంజ్: మీ సొంత బ్లాక్ ప్రింట్ డిజైన్ను సృష్టించండి. మీరు ఎంత సృజనాత్మకంగా ఉండగలరో చూద్దాం. ముందుగా అవసరమైన సామగ్రిని సేకరించండి. వస్త్రం, చెక్క బ్లాక్ లేదా పాత డస్టర్, జూట్ యొక్క దారం, మందపాటి రబ్బర్ బ్యాండ్, పెయింట్ రంగులు, బ్రష్లు మరియు ప్రాక్టీస్ కోసం కాగితం. చెక్క బ్లాక్పై జూట్ దారాన్ని చుట్టడం ప్రారంభించండి. మీ దగ్గర బ్లాక్ లేకపోతే మీరు పెన్సిల్ బాక్స్, డస్టర్, పాత చార్జర్ లేదా సమతల రాయిని కూడా ఉపయోగించవచ్చు. ప్రింట్ స్పష్టంగా కనిపించేలా మధ్యలో కొంత ఖాళీ ఉండేలా తాడును చుట్టండి. చివరిలో సరిగ్గా కట్టండి. మీరు మందపాటి రబ్బర్ బ్యాండ్లను కూడా ఉపయోగించవచ్చు. వాటిని సాగదీసి బ్లాక్ చుట్టూ చుట్టండి. తర్వాత ప్యాటర్న్ రూపొందించవచ్చు. బ్రష్తో రంగును తీసుకొని తాడు లేదా రబ్బర్ బ్యాండ్పై సమానంగా రాయండి. ఇప్పుడు మీరు డిజైన్ చేయాలనుకుంటున్న వస్త్రంపై బ్లాక్ని ఉంచి దాన్ని నొక్కండి. ఈ వస్త్రం ఏదైనా కావచ్చు, రుమాల్, కండువా, బ్యాగ్ లేదా టీషర్ట్ కూడా. బ్లాక్లను బాగా నొక్కి తిరిగి పైకి ఎత్తండి. ఇప్పుడు మీ మొదటి ప్రింట్ తయారైంది. బ్లాకులను కొంచెం కొంచెం దూరంగా పెడుతూ మళ్ళా మళ్ళా ముద్రలు వేయడం కొనసాగించండి. తద్వారా అందమైన ప్యాటర్న్ సృష్టించబడుతుంది. మీరు హార్ట్, రౌండ్, స్పైరల్ మొదలైన ఆకారాలలో దారాన్ని అతికించడం ద్వారా కూడా కొత్త డిజైన్లను సృష్టించవచ్చు. మరియు ఇదిగో మీ ఫైనల్ డిజైన్. వస్త్రంపై ముద్రించే ముందు మీరు కాగితంపై కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. మీ బ్లాక్ డిజైన్ను మీరు టీషర్ట్, రుమాల్, స్కార్ఫ్ లేదా ఏదైనా వస్త్రంపై ఎలా ఉపయోగించారో మాకు చూపిస్తూ మరియు చెబుతూ ఒక వీడియోను రికార్డ్ చేయండి. మీ అందమైన డిజైన్లను చూడాలని మేము ఎదురుచూస్తున్నాము. All the best!